తెలిసిన వారికి దేవుడితడే. వలవని దుష్టుల వాదములేలా తెలిసిన వారికి దేవుడితడే. వలవని దుష్టుల వాదములేలా తెలిసిన వారికి దేవుడితడే. పురుషుల లోపల పురుషోత్తముడు, నరులలోన నారాయణుడు. పురుషుల లోపల పురుషోత్తముడు, నరులలోన నారాయణుడు. పరదైవములకు పరమేశ్వరుడు, పరదైవములకు పరమేశ్వరుడు. వరుసముడులకెవ్వరో ఇతడు. పరదైవములకు పరమేశ్వరుడు, వరుసముడులకెవ్వరో ఇతడు. తెలిసిన వారికి దేవుడితడే. వలవని దుష్టుల వాదములేలా తెలిసిన వారికి దేవుడితడే. పలు బ్రహ్మలకును పరబ్రహ్మము, మలయనీసులకు మహేశుడితడు. పలు బ్రహ్మలకును పరబ్రహ్మము, మలయనీసులకు మహేశుడితడు. ఇలనాత్మలలో ఇటు పరమాత్ముడు, ఇలనాత్మలలో ఇటు పరమాత్ముడు. కలులకెట్లుండునో కానము ఇతడు. ఇలనాత్మలలో ఇటు పరమాత్ముడు, కలులకెట్లుండునో కానము ఇతడు. తెలిసిన వారికి దేవుడితడే. వలవని దుష్టుల వాదములేలా తెలిసిన వారికి దేవుడితడే.
వేదంబులలో వేదాంత వేద్యుడు శోధించకరిగాచుచో ఆది మూలము. వేదంబులలో వేదాంత వేద్యుడు శోధించకరిగాచుచో ఆది మూలము. ఈ దశ శ్రీ వెంకటేశుడిందరికీ, ఈ దశ శ్రీ వెంకటేశుడిందరికీ గాదిలి మతులను గైకొనడితడు. ఈ దశ శ్రీ వెంకటేశుడిందరికీ గాదిలి మతులను గైకొనడితడు. తెలిసిన వారికి దేవుడితడే వలదని దుష్టుల వాదములేలా. తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేలా. తెలిసిన వారికి దేవుడితడే.